RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సార్, రవితేజకి మీరు కాళ్ళు కడిగి నేను పెళ్లి చేశాను అని చెప్పని, అంటే అమ్మాయి పేరెంట్స్ ఉంటారు కదా, అంటే మీరు చేయడానికి గల కారణం ఏంటి అని?
అంటే కాదండి, అది మా రిలేషన్ నుంచే చేసాం. అప్పుడు ఏంటంటే వాళ్ళ మదర్కి, అదే రవితేజ వాళ్ళ అత్తగారికి బ్రెయిన్ ఆపరేషన్ చేశారు.
ఓహో,
అందుకని నేను మా ఆవిడికి అడిగాను.
అంటే ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, అందుకని నేను అవేమీ టచ్ చేయదలుచుకోలే. అంటే ఎందుకు, ఏంటి గొడవ ఏంటి ఇదంతా నేను టచ్ చేయదలుచుకోలే, అందుకే నేను అడగట్లేదు, క్వశ్చన్ అడగట్లేదు.
అడగట్లేదు అన్నప్పుడు మళ్ళీ అది చెప్పటం ఎందుకు?
నేను ఇది వినలేదు నేను ఎక్కడ. ఏంటంటే అంటే మీరు ఎందుకు కడగాల్సి వచ్చింది?
వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఎవరు అడగలే ఇలాగే, మీ అంత డెప్త్ లేదు వాళ్ళకి. అయ్యో డైమండ్స్ అన్నీ ఆయన
లోపల పెట్టాను నేను. మీరు దాని నుంచి డైమండ్ డైమండ్స్ అంటున్నారు కదా, అందుకని లోపల పెట్టాను నేను. మీరు మంచినీళ్ళు తీసుకోండి. మంచినీళ్ళు తాగుతారా?
మీరు తాగండి.
కాఫీ నచ్చలేదా మీకు? సీరియస్లీ షుగర్ ఎక్కువ.
పెట్టేసే కదా అక్కడ, నచ్చకపోతే మొహమాటం కోసం ఏ పని చేయను.
అవును అదే అందుకే అంటున్నాను. అసలు నేను కూడా అంతే, అసలు నచ్చకపోతే అసలు సమస్య లేదు.
ఏదో అడగబోయారు, అడగండి.
ఈటీవీలో మీరు స్టార్టింగ్ కొద్ది రోజులు అందం సీరియల్లో చేసినట్టు నాకు బాగా గుర్తు. అంటే మూవీస్లోకి రాకముందు మీరు అటువైపు వెళ్ళడం జరిగిందా?
లేదండి, మూవీస్లోకి వచ్చి హీరోగా చేసి వేషాల్లాగా సంక్రాంతిపోయినప్పుడే వెళ్ళా టీవీకి. నేను హీరోగా చేసి ఆ సినిమా రిలీజ్ అవ్వలేదండి.
అవును
అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి వేషం అడిగినా హీరో చేస్తున్నావు కదా నువ్వు మళ్ళీ వేషాలు ఎందుకని ఇవ్వలే. 1 year ఖాళీ గ్యాప్ వచ్చింది. అప్పుడు ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అయ్యాను. ఇద్దరు ఆడపిల్లలు ఏంటి ఏం అర్థం అయ్యేది కాదు, ఎందుకంటే మనకేం కూర్చుని తినే అంత ఆస్తులు లేవు, ఏదో సంపాదించాలి. మనకేమో ఈ యాక్టింగ్ తప్ప ఎవడో ఉద్యోగం ఇచ్చి పొజిషన్ ఇచ్చినా చేసి ఇది కాదు కదా, మనకు నచ్చని విషయం అది.
అవును
ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓ రోజు సుమన్ గారిని కలిసాను. సార్ నా పరిస్థితి బాగాలేదు సార్, ఏదన్నా. అయ్యో మీరేంటండి మీరు సీరియల్ చేస్తారంటే అంతకన్నా ఆనందమే ఉందని అప్పుడు అందం నా కోసం అప్పుడు చేశారు.
అవును.
ఇంతవరకు సీరియల్ హిస్టరీలోనే సినిమాలాగా ఒక 6 సాంగ్స్ ఉంటాయి నాకు అందులో.
6 పాటలా? My God.
అందులో నేను క్లాసికల్ డ్యాన్సర్ అని తెలిసి ఒక క్లాసికల్ సాంగ్ రాశారు. ఆ సాంగ్ మొత్తం డ్యాన్స్ చేస్తా.
నేను కూడా చెప్పండి.
తర్వాత మొఘల్ గార్డెన్స్ కొత్త కట్టారు అప్పుడు అక్కడ.
ఫిలిం సిటీలో.
11 nights 12 జనరేటర్స్తో సాంగ్ షూట్ చేశారు. షాక్ అయిపోయింది నేను అసలు. అప్పుడు మంచి స్టార్ లైఫ్ లే టీవీకి అంత అంటే నాకు సినిమాలో ఎప్పుడు ఎవరు అంత రిచ్గా చేయలే.
అవును
అది కంటిన్యూస్గా వస్తుంది టీవీలో యాడ్ కింద.
అవును.
మీ అమ్మాయిలిద్దరికీ చాలా మంచి సంబంధాలు వచ్చాయని చెప్పని విన్నాను.
వచ్చినాయి అంట.
నేను మీ గురించి అడగడానికి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన బాగా అరగంటు, అవతల వాళ్ళని టక్కన హర్ట్ చేసేలాగా మాట్లాడారు. వాళ్ళ పిల్లలకి చాలా మంచి సంబంధాలు వచ్చాయి, ఆయన ఆ విషయంలో చాలా అదృష్టవంతులు అన్నారు.
ఓకే, పాపం వాళ్ళు ఎంత టచ్ చేసాను నేను మాటలతో.
అందుకని అడుగుతున్నాను.
తను డర్మటాలజిస్ట్ అండి, పెద్దళ్ళు.
ఓకే.
చిన్న ఆయన మార్కెటింగ్ మేనేజర్ చేస్తాను. హ్యాపీ.
పరుచూరి బ్రదర్స్తో మీకు పరిచయం ఏర్పడింది యాక్చువల్లీ?
యాక్చువల్గా సర్పయానికి వాళ్ళే కదా డైరెక్టర్స్.
ఓకే, నేను రైటరే అనుకున్నాను కాదా?
సర్పయాగం డైరెక్టర్ పరుచూరి బ్రదర్స్.
ఓహో, రైట్ రైట్.
ఆ తర్వాత వాళ్ళు అన్ని సినిమాలు నాకు చాలా మంచి వేషాలు రాశారు. నేను చాలా కాలం సస్టైన్ అవ్వడానికి మెయిన్ రీజన్ బ్రదర్స్. అంటే వాళ్ళు విపరీతమైన బిజీ రైటర్స్ అండి. 4-5 సినిమాలు రాసేవారు. వాళ్ళు ఏంటంటే బాగా తెలిసిన వాళ్ళు పేర్లు పెట్టి రాసేవారు క్యారెక్టర్.
Okay, right right. ఆ క్యారెక్టర్ని ఆల్రెడీ ఊహించేసి అందులో పిక్చరైజ్ చేసేసి.
రవీంద్ర అని చెప్పి రైటింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు రవీంద్ర అని చెప్పి కథ చెప్పేశాక వేరే వాడిని మీరు ఆలోచించలేరు కదా.
కరెక్ట్.
అలాగే కొంచెం బిజీ అప్పట్లో. నాకు
అప్పట్లో ఏంట్లేండి, అప్పట్లో ఇప్పుడు మీరు చేయట్లేదండి, నిజం చెప్పండి. ఇప్పుడు కూడా చేస్తున్నారు మీరు.
కాదండి, యాక్చువల్గా అందులో దిగి దిగి నాగాకి నేను బ్రహ్మాజీ ఇద్దరు ఉండాలి ఆ సాంగ్లో. నేను డ్యాన్స్ అయ్యి బాగా చేస్తాను, హీరో చేశానని చెప్పి ఫోన్ వస్తుంది. ఏడి బ్రహ్మాజీ అంటే బయటికి వెళ్ళాడంటే సర్లే అని పెట్టేసి సాంగ్ స్టార్ట్ అవుతుంది ఆ సినిమాలో.
ఓహో,
సోలో సాంగ్ చేశారు బ్రదర్స్ నాకు.
ఓకే ఓకే
అది అదిరిపోద్ది. అది ఎంత గొప్పగా ఉంటుందండి అండి ఆ సాంగ్. రోజా గారిని హీరోయిన్గా పెట్టుకోవడం కోసం చిరంజీవి గారు ఆ సినిమా చూసి వాణి విశ్వనాథ్ని పెట్టుకున్నారు సినిమాలో హీరోయిన్గా.
ఓకే. అంటే ఈరోజు మీరున్న పొజిషన్కి ఓన్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ మీద మాత్రమే డిపెండ్ అయి ఉన్నారా, లేకపోతే మీ ఓన్గా ఏదైనా బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయడం జరిగిందా ఎన్నాళ్లలో?
అసలు బిజినెస్ అంటేనే నాకు తెలియదు యాక్చువల్గా. ఓన్లీ సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాను ఇంతకాలం. కానీ ఇలా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరం చూసి ఇన్స్పైర్ అయ్యి ఆర్ స్క్వేర్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నా.
అవునా?
దానికి మీ హెల్ప్ కావాలి. ఏం చేయాలో తెలియదు కదా మాకు. You're experience in this field కదా, కొంచెం హెల్ప్ చేసి పెట్టు.
తప్పకుండా. అయ్యో తప్పకుండా. స్టార్ట్ చేశారా, చేయబోతున్నారు?
అంటే వయసు అయిపోయింది కదా, ఇంకా ఇండస్ట్రీ వదిలేస్తే ఏం చేయాలో తెలియదు.
ఎవరిని నమ్ముతారా? మీరు చెప్పేదానికి కాస్త నమ్మేటట్టు చెప్పండి కాస్త.
ఏమండి ఇప్పుడు ఓల్డ్ కార్ని అక్కడ తీసుకెళ్తే ఆడ అల్ట్రా మోడల్ స్పోర్ట్స్ కార్ చేసి రంగేసిన ఆ కార్లో ఉన్న ఇంజిన్కి తెలుసు కదా దాని ఏజెంట్. అలాగే మేము పై అన్నీ పూసేసుకుని చాలా యంగా కనిపించామంటే కుదరదు.
లేదు లేదు, you are very healthy. నేను అందుకే అడిగాను ముందు, ఫస్ట్ క్వశ్చన్ అది అడిగాను, ఈ ఫిజిక్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు అని.
ఇష్టమైన తినేటువంటి టైం ఎప్పుడు అనిపిస్తే అప్పుడు పడుకోవటం, సెల్ కట్టేసి మరి.
అదే అదే చక్కగా ఆఫ్ చేసి పడుకుంటారు.
ఎందుకంటే సైలెంట్లో పెడితే రింగ్ చేస్తే ఇటు ఎత్తట్లేదని ఇగో ఫీలింగ్ వస్తుంది.
స్విచ్ ఆఫ్ ఉంటే స్విచ్ ఆఫ్ ఉందని చెప్పుకుంటారు ఒక మాటతో.
ఏటో పోయాడో ఏ కదంటున్నాడో పడుకున్నాడో ఏదో ఒకటి అనుకుంటారో వదిలిపోద్ది. నేను మా హీరో కూడా చెప్తే ఎవరైనా ఆన్ చేసినంత సేపు ఏ ఫోన్ వచ్చినా ఎత్తండి, మీకు డిస్టర్బెన్స్ అనుకుంటే కట్టండి, అంతేగాని రింగ్ అయినప్పుడు ఎత్తకపోతే అవతల ఎవరు చేస్తారో తెలియదు కదండి.
నిజం. నిజం.
నేను పడుకున్నాను గమ్ముని ఏ మోహన్ బాబు గారు చేశారనుకోండి నా కోసం, ఎత్తకపోతే అసలు చాలా దరిద్రంగా ఉంటుంది.
హ్మ్.
లేచి చూసుకుంటే మళ్ళీ 2 రోజులు నిద్ర మనకి. అందుకని కట్టేసి పడుకుంటే ఓకే ఫోన్ అది ఎలా మెసేజ్ చూపిస్తుంది కదా మిస్డ్ కాల్ అని, ఇలా పడుకున్నాను సారీ అని చెప్పేసి.
నిజం. అవును. మోహన్ బాబు గారితో పరిచయం ఉందండి?
పరిచయం నేనే కదా చూస్తాను. నేను
ఏవండి? మీరు చూస్తున్నారు ఇప్పుడు? అంటే వాళ్ళ అబ్బాయిది మీరు చూస్తున్నారని తెలుసు.
విష్ణుబాబు ఆయన కూడా ఏమన్నా మాట్లాడమంటే వెళ్ళి మాట్లాడొస్తుంటారు
ఓకే. ఓకే.
బాగా.
ఆయనది చాలా టిపికల్ అని చెప్తుంటారు. నిజమా?
అసలు కాదండి, అందరూ బయట వేరేలా అనుకుంటారు కానీ Very discipline.
ఆ! హ్మ్. హ్మ్.
డిసిప్లిన్ అంటే ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఇవాళ కూడా 5కి లేచి జిమ్ వాకింగ్ చేస్తారు, అన్నీ అంత డిసిప్లిన్గా ఉంటుంది. ఆయన నైట్ రైస్ తిని 40 years అయింది, 40 ఏళ్ళు అయింది నైట్ రైస్ తిని.
ఏం హ్మ్. ఓహ్! ఓహ్!
1% కూడా టెంప్ట్ అవ్వరు ఆయన ఫుడ్ విషయంలో. Very healthy food, very rich food. అసలు ఆయన దగ్గర కొన్ని వందలు నేర్చుకోవచ్చు.
మీరు అమితాబ్ బచ్చన్ గారితో కూడా కలిసి పనిచేశారు కదా! ఆల్మోస్ట్ ఒక 30 డేస్ చేశారండి?
ఆయనతో యాక్ట్ చేసినప్పుడు అంటే ఇటు ఓల్డ్ అమితాబ్ బచ్చన్ ఇటు యంగ్ అమితాబ్ బచ్చన్ ఉంటారు ఆ సినిమాలో.
అవును.
ఆయన ఒక డైలాగ్ ఇస్తే ఒక 20-30 సార్లు రిహార్సల్ చేస్తుంటారు.
హిందీలో రాసుకుని తెలుగులో చెప్పారా? లేకపోతే ఆయన తెలుగులో కాదు, మీరు చేసిన హిందీ కదా!
నేను చేసిన హిందీ సినిమా ఆయన అంటే ఆ డైలాగ్ చెప్పినప్పుడు మాడ్యులేషన్ ఒక 5-6 సార్లు చూసుకుంటారు, ఎక్కడ స్లో చేయాలి, ఎక్కడ బ్రేక్ చేస్తే ఏ మీనింగ్ వస్తుంది చదువుకుంటూ ఉంటారు.
మీరు హిందీ యా! యా! హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు కెమెరా లైటింగ్ చేసినప్పుడు పొజిషన్ అడిగి నడుచుకుంటూ వస్తే ఎక్కడ హ్యాండ్ మూమెంట్తో ఏ డైలాగ్ చెప్పాలి. ఇదేంట్రా బాబు ఫస్ట్ సినిమా కూడా మనం అంత రిహార్సల్ చేయలేదు, ఈయనేంటి 20 సార్లు ట్రై చేస్తున్నారు, నా హిందీ కూడా రాదు
హ్మ్.
అసలు. వాళ్ళు కెమెరాని చూస్తే చిన్నపిల్లలు అయిపోతారండి మెగాస్టార్లు సూపర్ స్టార్లు అందరూ. ఎంత ఆనందం వేస్తుంటుంది వాళ్ళని చూస్తుంటే.
మీరు హిందీని ఎలా తెలుగులో రాసుకుని చెప్పారు డైలాగ్స్ మరి?
అంతేగా.
అవునా? ఆ!
అదే పద్మాలయాలు చేశారండి ఈ సూర్యవంశ అని ఆ సినిమా తెలుగులో కూడా చేశాను నేను.
అవును. సూర్యవంశం.
అది సూపర్ గుడ్, నాకు ఇంటర్వ్యూ చేసింది వాళ్ళే తమిళ్లో.
ఓహో!
ఓకే.
అవన్నీ ఇప్పుడు తలుసుకుంటే మనకు కూడా వయసు అయిపోయింది, ఫ్లాష్ బ్యాక్లు చెప్పుకోవడం తప్ప ప్రజెంట్ చెప్పుకోవడానికి ఏం లేదు.
ప్రజెంట్ కూడా చేస్తున్నారు కదా మూవీలు.
అంటే మీరు అన్ని ఫ్లాష్ బ్యాక్లే కదా అడుగుతున్నారు.
నేను ముందే అడిగాను ఇప్పుడు ఏం చేస్తున్నారు మూవీస్ ప్రజెంట్ అని. అవి అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళాం మనం.
రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఎంట్రీ చేశారు. సరే అడగండి.
సరే ప్రజెంట్ చెప్పండి, ప్రజెంట్ ఏం చేస్తున్నారు అయితే మీరు?
ప్రజెంట్ చేయడానికి ఏం లేదు, ఎగ్జైటింగ్ ఏం లేదు, అందుకని
మరి అన్నీ మీ ఇష్టమేనా? సరే మిమ్మల్ని ఎక్సైట్ చేసేవేంటి చెప్పండి అలా అయితే.
ఏం లేవు.